ధన్యవాదాలు అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు. అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది గిరిజనులు నివసించేటువంటి, ఎక్కువ మంది గిరిజనులు ఉండేటువంటి జిల్లా మహబూబాబాద్ జిల్లా అధ్యక్ష. మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి SRSP stage 1, stage 2 Mahabubabad జిల్లాలో టేల్ ఎండ్ అధ్యక్ష. అయితే DBM 48 stage 1 నుంచి మా ఆఖరి డోర్నకల్ నియోజకవర్గంలోని ఆఖరి ఊరు వెన్నవరం కాలువ ద్వారా ఆఖరి ఊరికి నీళ్ళు పోతాయి అధ్యక్ష. అయితే గతంలో కేసీఆర్ గారు ఈ ఎస్ఆర్ఎస్పి పునరుద్ధరణ పథకంలో భాగంగా 5 ప్యాకేజీలు ఎక్కడైతే మొదలవి ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడ వరకు 5 ప్యాకేజీలుగా 5గురు కాంట్రాక్టులు పనిచేశారు అధ్యక్ష. మా దగ్గరికి వచ్చేసరికి టేల్ ఎండ్లో మా దగ్గర మహబూబాద్ నుంచి డోర్నకల్ రైల్వే ట్రాక్ ఉంటుంది అధ్యక్ష. దాన్ని క్రాస్ చేసి, అంటే నా సొంత ఊరు గుండ్రాతిమడుగు కూడా రైల్వే ట్రాక్ దాటితే మాత్రమే వస్తుంది. అయితే గతంలో 2003లో ఆ రోజున్న గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎస్ఆర్ఎస్పిని డోర్నకల్ వరకు తీసుకొచ్చి నీళ్ళు ఇచ్చే క్రమంలో ఆ ఎన్నికల వరకే అప్పటి వరకే అది సరిపోయి ఆ తర్వాత ఆ కాలువలు పూడిపోయినాయి, నీళ్ళు వస్తాయనే నమ్మకం పోయింది, దాని మీద ఆశలు వదులుకున్నాం అధ్యక్ష. కానీ కేసీఆర్ గారు ఎప్పుడైతే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మరి ఈ పునరుద్ధరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారో అప్పుడు మాలో ఆశలు చిగురించినాయి. అక్కడ వ్యవసాయానికి అనువుగా లేని భూములను కూడా మేము చదును చేసుకొని పొలాలుగా మంచి పంటలు పండించుకున్నాం అధ్యక్ష. అయితే నీళ్లు రావనుకొని ఆ రైల్వే ట్రాక్ ఏ విధంగా దాటాలి, ఏ విధంగా తీసుకెళ్లాలనే ఆలోచన మరుగున పడిపోయింది అధ్యక్ష. ఒకసారి నీళ్లు వచ్చిన తర్వాత ఆ ఊరు నుంచి నేనే మంత్రిగా ఉండి పక్క నుంచి నీళ్లు పోయి అందరు పారించుకుంటారు, మా డోర్నకల్ దాటి అవి తీర్థాల దగ్గర మున్నేరులో కలిసిపోయి కృష్ణానదిలోకి వెళ్ళిపోతున్నాయి, మనం ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేద్దామని రైల్వేలో మాకు తెలిసిన అధికారులు ఉంటే వాళ్ళని పట్టుకొని రైల్వే క్రాస్ చేయించి మేము తీసుకెళ్ళాము అధ్యక్ష. కానీ ఆ కాంట్రాక్టర్ చెప్పేది ఏంటి అని అంటే వాళ్ళ వచ్చిన టెండర్లో ఈ ప్యాకేజ్ యువతల ఆ వర్క్స్ లేవనంటే ఆ రోజున్న మురళీధర్ రావు గారు ఈఎన్సీ గారికి చెప్తే అక్కడున్న సిఈ అనిల్ కుమార్ గారు ఇవాళ ఈఎన్సీగా ఉన్నారు అధ్యక్ష. అందరినీ ఒక టీంని పంపించి ఇక్కడ ప్రొవిజన్ ఉంది, మీరు పని స్టార్ట్ చేయండి, మీరు అక్కడ నీళ్ళు ఇద్దాం, దానికి ఎస్టిమేట్స్ అడ్మిట్ చేయండి అని అంటే ఫోర్స్లో ఉన్న ఏజెన్సీతో కూడా మేము కొంత పని తీసుకున్నాం అధ్యక్ష. కానీ ఆ ప్రతిపాదనలన్నీ వచ్చి ఇచ్చేసే వరకు ఎన్నికలు వచ్చినాయి. మా జిల్లా మంత్రి గారు అక్క సురేఖ గారు ఇక్కడే ఉన్నారు. నా విజ్ఞప్తి అధ్యక్ష, DBM 60 వచ్చి మా ఆఖరి మరిపేడ నర్సీలపేటకు నీళ్ళు వస్తాయి అధ్యక్ష. అది పాలేరు కూడా పోయే క్రమంలో పాలేరుకు భక్తరామదాస్ వచ్చింది కాబట్టి పాలేరు డిలీట్ చేసి మహబూబాద్ డోర్నకల్ నియోజకవర్గంలోని లాస్ట్ మండలాలకే ఇవ్వాలి. అయితే అక్కడ కూడా లైనింగ్ కాలేదు, ప్రతి చెరువుకు నీళ్లు పోయే ప్రొవిజన్ లేకుండా ఉంది. అలాగే స్టేజ్ 1 DBM 48 ద్వారా కూడా మరి మహబూబాద్ డోర్నకల్ నియోజకవర్గాలకు ఇంకా ఆయకట్టు పెంచుకునే అవకాశం ఉండి మేము కొంత పెంచుకున్నాం, ఇంకా అవకాశం ఉంది.
ఈ ప్రతిపాదనలు ఇవాళ ముఖ్యమంత్రి గారి దగ్గర, ఇరిగేషన్ మంత్రి గారి దగ్గర ఉన్నాయి. దయచేసి దాన్ని ఒకసారి సమీక్షించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. మొన్న తమరి ముందు సీతారామ మీద మాట్లాడేటప్పుడు కూడా మా జిల్లాకు సంబంధించిన గార్లా బయ్యారం సీతారామ నుంచి కవర్ అవటానికి కూడా ఒక స్కోప్ ఉంది, దానికి కూడా ప్రతిపాదనలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. నేను మీకు విజ్ఞప్తి చేసేది ఏంటి అని అంటే DBM 48 stage 1, DBM 60 stage 2 రెండు కూడా పూర్తి చేయడం ద్వారా, లైనింగ్ చేయడం ద్వారా డోర్నకల్ నియోజకవర్గంలోని ఆఖరి ఆయకట్టు వరకు నీళ్లు పోయే అవకాశం ఉంటుంది, రైతులను ఆదుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ కార్యక్రమంకి శ్రీకారం చుట్టాలని చెప్తూనే అధ్యక్ష, విత్ your permission, అది కూడా ఇరిగేషన్ రిలేటెడే. ఈ ఆగస్టులో వచ్చిన వరదల్లో మా మహబూబాబాద్ జిల్లా ఎక్కువ నష్టం జరిగింది అధ్యక్ష. ఖమ్మం తర్వాత మహబూబాబాద్ జిల్లా స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా అక్కడికి వచ్చారు. ఆ వరదల ద్వారా అనేక చెరువులు తెగిపోయినాయి అధ్యక్ష. చెరువులు తెగిపోయి వేసుకున్న పంట పూర్తిగా పండలేదు, యాసంగికి నీళ్ళు ఇచ్చే అవకాశం లేకుండే. కానీ ఇప్పుడు పని చేసుకునే సీజన్, కానీ ఏ ఒక్క చెరువు తెగిపోయిన చెరువుకి మరమ్మతులకు డబ్బులు రాలేదు. ఆ మరమ్మతు చేసే దిశగా ప్రభుత్వం ప్రయత్నం చేసినట్టు కూడా కనిపించట్లేదు. మరి వేలాది ఎకరాల్లో ఇసుక మెట్ట వేసింది, దాన్ని తొలగించలేదు. ఇప్పుడు వచ్చే సీజన్కి ఆ చెరువులు రెడీగా లేని పరిస్థితి ఉంది. కాబట్టి గౌరవ మంత్రి గారికి, వారు ఇన్ఛార్జ్ మంత్రి గారు మహబూబాబాద్ జిల్లాలో ఉన్న వనరులను ఉపయోగించుకొని నీళ్ళు ఎట్లు ఇవ్వాలి, చిన్న చిన్న ఏదైనా ఫైనాన్స్ సంబంధించి ఇది ఉంటే కూడా దాన్ని ఎట్లా పూర్తి చేయాలో ఒక సమగ్రమైన సమీక్ష చేసి మా మహబూబాబాద్ జిల్లా రైతాంగాన్ని ఆదుకోవాలి. ఎస్ఆర్ఎస్పి నీళ్లు DBM 48 ద్వారా 60 ద్వారా మా ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
ఓకే, thank you.
ధన్యవాదాలు.
Teenmar Mallanna గారు.